మహిళా మనులకు పెట్టింది పేరు తెలంగాణ గడ్డ వరంగల్లు బిడ్జ ఝాన్సీ వీరనారి ఝాన్సీ పోర్పాట ఆమె పోరాట తెగువ అలాంటి చాకలైలమ్మ లాంటి వీరవనితలు పుట్టినటువంటి తెలంగాణ గడ్డ తెలంగాణ మహిళా మనులు ఈనాడు ఏందో స్వాతంత్రం నుంచి స్వాతంత్ర పోరాటం నుంచి నేటి వరకు అనేక త్యాగాలు మహిళలు చేస్తూ వచ్చిరు మహిళా మనులు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా మనులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు మహిళ ఈరోజు తల్లిగా చెల్లిగా ఆనిగా ఈ వివిధ కోణాలలో ఈవెల మహిళ తన యొక్క చారిత్రక ప్రభావాన్ని తన యొక్క కర్తవ్యాన్ని నెరవేరుస్తుంది అయినా ఈ రోజు కూడా ఇంకా మహిళా మనులు ఈవెల మహిళ నిర్లక్ష్యం చేయబడతా ఉన్నారు మహిళలు అంచు వేయబడతా ఉన్నారు ఈ మహిళలు అత్యాచారానికి లింగ వివక్షతకు గురిగా పడతా ఉన్నారు అలాంటి మహిళా మండలి అభ్యుదయం కోసము ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా ప్రతిజ్ఞ ఉండాలి వీనరా వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి స్ఫూర్తితో ఈ చాకలి ఐదమ్మ స్ఫూర్తితోని ఈ మహిళా మనులందరూ కూడా పోరాట తెగును అలవరుచుకోవాలని చెప్తా ఉన్నాము ఓవైపు పోరాటము ఓవైపు వీరనారిత్వము మన తెలంగాణని అందుకొని ఉంటే ఇంకోవైపు గత పది సంవత్సరాలు పాలన చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఈవెల ప్రత్యేక రాష్ట్రం కోసం అందరు కలిసి పోరాడిన తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తా అని ఈవెళ్ళ తెలంగాణ చేసినటువంటి సంఘటనలు కూడా మనం చూసినాం తెలంగాణలో ఉన్న మహిళా మనులకు చెడ్డ పేరు తెచ్చేటువంటిది లిక్కర్ స్కామ్ అనేటువంటి దాంట్లో కవిత గారు ఈవెల ఢిల్లీలో పోయి లిక్కర్ స్కామ్ కుంభకోణంలో పాల్గొనడం ఈవెల మహిళలకు అగౌరవము అది మహిళలకు మాయని మచ్చ తీసుకొచ్చింది దానికి ఆమె బహిరంగంగా మహిళలకు మహిళల క్షమాపణ చెప్పాలి ఎందుకోసం అంటే ఈమె మునిగింది కాక పాపం ఆ ఢిల్లీలో ఉండే ఆ ప్రభుత్వాన్ని అవినీతికి వ్యతిరేకంగా పుట్టినటువంటి అన్నాచార్య స్ఫూర్తితో ముట్టినటువంటి ఆ ప్రభుత్వాన్ని కూడా ఈమె యొక్క చేష్టల వల్ల ఆ ప్రభుత్వం కూడా ఓడిపోయే పరిస్థితులు వచ్చినాయనంటే వీళ్ళు ఎంత స్థాయికి మహిళా బిల్ని తీసుకెళ్లారో అర్థమవుతున్నది అలాంటి తెలంగాణ లోపల ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ నినుమల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏర్పడ్డ తర్వాత ఈవెళ్ళ ఆయన అనేక నియామకాలు చేశారు నర్సులకు కానివ్వండి తర్వాత ఆశా వర్కర్లకు కానివ్వండి అనేక మందిని లాల్ బహదూర్ స్టేడియంలో ఓపెన్గా ఆరు నెలలు గడవక ముందే ఆయన వేలాది ఉద్యోగాలు నియమక పత్రాలు మహిళలకు ఇవ్వడం జరిగింది అయితే ఈరోజు అంతేకాదు తెలంగాణలో ఉన్న మహిళల్ని పోలీస్ చేయాలనేటువంటి ఒకే ఒక సదుద్దేశంతో తెలంగాణలో ఏర్పాటు చేసుకున్నటువంటి వివిధ వృత్తులు కుటీర పరిశ్రమలు తెగ తెలంగాణలో చేసినటువంటి డాక్టర్ సంఘం తయారు చేసిన ఉత్పత్తుల్ని అమ్ముకోవడానికి ఈ ఎలా శిల్పారామం హైటెక్ వేదికలో ఒక వంద ముప్పై ఎకరాలు వారికి కేటాయించి స్టాల్స్ ఏర్పాటు చేసి జాతీయంగా అంతర్జాతీయంగా పెట్టుబడులను ఆకర్షించడానికి వాళ్లకు మార్కెట్ అంతర్జాతీయ మార్కెట్ సౌకర్యం కల్పించారు అంతేకాదు మహిళా సంఘాలకి ఈ ఎలా లక్షలాది రూపాయలు కేటాయించడమే కాదు ప్రతి డాక్టర్ సంఘానికి హోటల్ నడుపుకోవడానికి ఇంద్రమ్మ క్యాంటీన్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు పెట్టారు దాన్ని డబ్బులు స్పాన్సర్ చేస్తూ ఉన్నారు అదేవిధంగా మహిళా మనులు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగాలని వారికి ఈయన ఉచిత బస్సు ప్రయాణం కల్పించి ఈయన బస్సులలో మహిళా మనులకు ఈయన టికెట్ లేకుండా ఈయన ఫ్రీ సౌకర్యం కల్పించారు అంతేకాదు మహిళా మనులకు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పెట్రోల్ పంపుల్ని అలాట్మెంట్ చేసి పెట్రోల్ పంపుల్ని నడిపించుకోవడానికి వారిని ఆర్థిక స్వావలంబన పెంచుకోవడానికి ఆర్థికంగా ఉన్నతికి చేరుకోవడానికి పెట్రోల్ పంపులు కూడా వారి పేరున మంజూరు చేస్తూ వారిని ప్రోత్సహిస్తున్నారు అంతేకాదు ఈ వేల మరో గొప్ప చారిత్రక విషయము ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు పరేడ్ గ్రౌండ్లో ఈవెల ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఒక వందల యాభై బస్సులను మహిళల పేర్లతో రాష్ట్ర ప్రభుత్వము షూర్తిగా ఉండి బ్యాంకు రుణంతో మహిళల పేర్ల మీద ఒక వంద యాభై బస్సులు ఆర్టీసీకి ఎయిర్ పర్చేస్ కింద ఈవెళ్ళ కిరాయికి నడుపుకోవడానికి సౌకర్యం కల్పించిందంటే రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో మహిళల్ని కోటీశ్వర్ల చేయడానికి కృతనిచ్చ ఉన్నారు ఇది ఎక్కడ లేని సంతోషము ఇలా మహిళా విజయానికి చైతన్య కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్మల రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క ఆర్థిక స్వాలంబనను మహిళా బిదాయాన్ని అందరం కూడా స్వాగతించాలని ఈ సందర్భంగా పెద్దలు ఏస్ పోశెట్టి గారు కాలం పాటు కార్మిక పీడి యూనియన్ మజ్దూర్ సంఘం వారు నడిపి అధ్యక్షులుగా ఇప్పటికూడ ఉన్నారు బీడీ కార్మికులకు ఇలా వెన్నంటుండి వారిని నడిపిస్తూ వారికి నాయకత్వం వహిస్తూ ఉన్నారు సుదీర్ఘ పాటు న్యాయవాద వృత్తిలో న్యాయం చేశారు కాబట్టి వారు ఈరోజు అన్వర్ గారు తదితరులందరూ కూడా ఈ యొక్క అంతర్జాతీయ మహిళా సం దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళా విధానానికి ఇస్తున్నటువంటి ఈ యొక్క స్వలంబనను ఆర్థిక చేయతను అందిపుచ్చుకొని కాంగ్రెస్ పార్టీని ప్రియాంక సోనియా రాహుల్ గాంధీ గారు మర్చిపోకూడదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం